ఈ వీడియోలో నేను మీకు బాగా హెల్ప్ అయ్యే ఒక ఏఐ టూల్ గురించి చెప్తాను. ఈ ఏఐ టూల్ మీకు మనీ ఎర్న్ చేయడానికి హెల్ప్ అవుతుంది, అలానే రియల్ టైంలో ఇమేజెస్ జనరేట్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది. మరి ఏంటా ఏఐ టూల్, దాన్ని మీరు ఉచితంగా ఎలా క్రియేట్ చేసుకోవచ్చు, ఈ రోజు మన ai tools Telugu channel తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలా, మీరు చూస్తున్నారు ai tools Telugu. So మనం చెప్పుకోబోయే ఏఐ టూల్ ఏంటంటే getimg.ai అండి. ఇదైతే మీరు ఈ వెబ్సైట్ అయితే ఇలా కనిపిస్తుంది మీకు. సో ఇందులో ఉన్న ప్రత్యేకత ఏంటంటే మీరు ఏ ఇమేజెస్ని జనరేట్ చేసుకోవడమే కాదు, లైవ్లో కూడా ఆ ఇమేజెస్ని మీరు చూసుకోవచ్చు. అది ఎలా మీకు చెప్తాను. దీని నుంచి మనీ ఆప్షన్ ఎలా కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికన్నా ముందు ఫస్ట్ మీరు getimg.ai అనే ఒక వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత గెట్ స్టార్టెడ్ నో దీని మీద ప్రెస్ చేయండి. ఇక్కడ మీరు కంటిన్యూ విత్ గూగుల్ అని చూపిస్తుంది. మీరు ఫస్ట్ టైం అకౌంట్ క్రియేట్ చేసుకుంటారు కాబట్టి కంటిన్యూ విత్ గూగుల్ మీద ప్రెస్ చేసి మీ జీమెయిల్ ఐడితో అకౌంట్తో అయితే లాగిన్ అవుతే మీకు అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది. స్టార్టింగ్ ఈ టూల్ నుంచి మీరు మనీ ఎలా ఎర్న్ చేసుకుంటారు అనేది మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఉదాహరణకి ఫైవర్ అనే ఒక వెబ్సైట్ ఉంటుందండి. fiverr.comలోకి వెళ్తే ఇక్కడ మీరు చూడొచ్చు, ఏ ఇమేజెస్ జనరేట్ చేస్తున్నందుకు వాళ్ళు డబ్బులు అనేది ఛార్జ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు జనరేట్ చేసిన ఇమేజ్ ప్రకారం 3,900 రూపాయలు, 1,300 రూపాయలు, 1,300 రూపాయలు, 19,000 రూపాయలు, ఇలాగా ఒక్కొక్క కేటగిరీ తగ్గట్టుగా, అంటే మీరు జనరేట్ చేసిన ఇమేజ్ తగ్గట్టుగా వాళ్ళకున్న రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా మీరు కనుక ఇమేజ్ జనరేట్ చేసి వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు మీకు అమౌంట్ అనేది పే చేస్తారు. సో ఇది మన క్వాలిటీ అనేది మంచి క్వాలిటీ ఇమేజెస్ ఇవ్వాలి. సో దానికి మీకు హెల్ప్ అయ్యే వెబ్సైట్ ఇది. దీంట్లో ఫస్ట్ నేను మీకు బాగా హెల్ప్ అయ్యే ఒక ఫీచర్ చెప్పిన తర్వాత ఆ ఇమేజెస్ గురించి చెప్తాను. సో ఇందులో నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే రియల్ టైమ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది మీకు. ఈ రియల్ టైంలోకి వెళ్తే ఏంటంటే మీరు ఇమేజెస్ని జనరేట్ జస్ట్ మీరు టైప్ చేస్తుండగానే ఇమేజెస్ అనేవి మీకు జనరేట్ అయిపోతూ ఉంటాయి. మీరు ప్రాంప్ట్ ఎంటర్ చేసి మళ్ళీ దానికోసం 1 or 2 minutes wait చేయాల్సిన అవసరం లేదు. మీరు సెర్చ్ చేస్తున్న టైంలోనే, టైప్ చేస్తున్న టైంలోనే మీకు ఇమేజ్ జనరేట్ అయిపోతుంది. ఒకసారి మీకు చూపిస్తాను. అది ఏ బ్లూ చూసారా, నేను ఏ బ్లూ సి అనగానే, ఏ బ్లూ అనగానే బ్లూ సంబంధించిన ఇమేజ్, సి అనగానే సి ఇమేజ్ వచ్చేస్తుంది చూసారా. ఏ బ్లూ కౌ వెంటనే ఇమేజ్ వచ్చేసింది. ఇంకా ఇప్పుడు నేను మళ్ళీ బ్యాక్ వచ్చేసి red and, so red and అనగానే మనకి రెడ్కి సంబంధించిన ఒక అమ్మాయి ఫోటో వచ్చింది. మళ్ళీ మళ్ళీ వేరే ఇమేజ్ వచ్చేసింది. రెడ్ అండ్ వైట్ గర్ల్ అనగానే రెడ్ అండ్ వైట్ మిక్స్ అయిన డ్రెస్తో ఒక అమ్మాయి ఫోటో వచ్చేసింది. సో జస్ట్ నేను నేచర్ అని టైప్ చేస్తుంటే ఎన్నిసార్లు ఆ ఇమేజ్ జనరేట్ అయిందో చూడొచ్చు. సో ఇలాగ మీరు ఎన్నైనా సరే మీకు నచ్చినట్టుగా మీరు జస్ట్ టైప్ చేస్తూ ఉంటే చాలు, దానికి తగ్గట్టుగా మీరు ఇచ్చిన ఏ ప్రాంప్ట్ అయినా కావచ్చు, దానికి సంబంధించిన రిలేటెడ్ ఇమేజెస్ అనేవి జనరేట్ అయిపోతాయి. మీకు ఇంకా ఇక్కడ కొన్ని మోడల్స్ ఉన్నాయి. ఫోటో రియలిజం కాకుండా ఎన్ఐమ్ ఇల్లస్ట్రేషన్, 3D toon, బ్లాక్ అండ్ వైట్లో కావాలంటే బ్లాక్ అండ్ వైట్లో పెట్టుకోవచ్చు. ఇప్పుడు మీరు ఎలా పెట్టి మార్చుకుని మీరు ఇన్పుట్ ఇస్తే దానికి సంబంధించిన ఇమేజెస్ ఇక్కడ జనరేట్ అయిపోతాయి. ఏ కార్ అండ్ హైవే అని టైప్ చేస్తుంటే ఒక అంబాసిడర్ టైప్లో కార్ వచ్చేసింది చూసారా. ఇలాగా మీరు ఎన్ని కావాలంటే అన్ని ఇమేజెస్ జనరేట్ చేసుకోవచ్చు. ఇందులో ఉన్న బెస్ట్ ఫీచర్ ఏంటంటే మీరు ఇలా రియల్ టైంలో జనరేట్ చేసిన ఇమేజెస్ ఒక 20 అవ్వచ్చు, 30 అవ్వచ్చు, మీరు దానికి క్రెడిట్స్ అనేవి ఖర్చు అవ్వట్లేదు. ఉదాహరణ నేను ఇమేజ్ జనరేట్ చేసి డౌన్లోడ్ చేసాను చూడండి, ఇక్కడ మీకు ఫ్రీ ప్లాన్లో ఇంకా స్టిల్ 99 క్రెడిట్స్ ఉన్నాయి. సో వాస్తవానికి వీళ్ళు 100 క్రెడిట్స్ ఇస్తున్నారు, అంటే ఉచితంగా 100 ఇమేజెస్ అనేవి జనరేట్ చేసుకోవచ్చు. సో రియల్ టైంలో మీరు కావాలంటే టెస్ట్ చేసుకునే టైంలో ఇన్ కేస్ క్రెడిట్స్ ఖర్చు అవ్వకుండా ఉండాలనుకుంటే ఇది ఫస్ట్ ట్రై చేయండి. దీని తర్వాత డైరెక్ట్గా HD టైప్లో ఇమేజెస్ కావాలంటే ఇంకొక ఆప్షన్ ఉంది. ఇందులో మీరు టూల్స్లోకి వెళ్ళి ఏఐ జనరేటర్ ఇక్కడ ఆప్షన్ ఉంది కదా, దీన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇది అడ్వాన్స్ లెవెల్లో హైటెక్లో ఇమేజెస్ అయితే వస్తున్నాయి. నేను ఆల్రెడీ ఒక ఇమేజ్ జనరేట్ చేశాను అనమాట. నేను ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటంటే ఏ గోస్ట్ రైడింగ్ సైకిల్ అనగానే నిజంగానే ఒక దయ్యం సైకిల్ రైడ్ చేస్తున్నట్టుగా రియలిస్టిక్ ఇమేజ్ వచ్చింది. ఇప్పుడు దీన్ని నేను లైవ్లో మీకు జనరేట్ చేసి చూపిస్తాను. సేమ్ ఇదే ప్రాంప్ట్ నేను మళ్ళీ ఇస్తాను చూడండి. So ghost riding on cycle అని చెప్పి ఈసారి నేను ఏం చేస్తానంటే రేషియో మారుస్తాను చూడండి. ఇక్కడ 9:16 రేషియోని కాస్త 16:9 రేషియోలో చేసి క్రియేట్ వన్ ఇమేజ్ అని ప్రెస్ చేశాను. మనకి ఇమేజ్ జనరేట్ అయిపోయింది చూసారా. దీంట్లో ఉన్న మంచి విషయం ఏంటంటే మన క్వాలిటీ చూడండి, HD 1080 పిక్సెల్స్లో మనకి ఇమేజ్ అయితే జనరేట్ అవుతుంది. మనకు ఓకే అనుకుంటే ఇమేజ్ని డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇలాగ మనకైతే ఇమేజ్ జనరేట్ అయిపోతుంది కదా. ఇలాగ మీకు ఇందాక చూపించినట్టుగా మీరు ఎలాగ ఎన్నైనా ఇమేజ్ జనరేట్ చేయండి. ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు నేను ఇమేజ్ జనరేట్ అయిన తర్వాత నాకు 98 క్రెడిట్స్ వచ్చినాయి చూసారా. ఇప్పుడు వేరే వేరే జనరేట్ చేద్దాం. ఏ బ్యూటిఫుల్ బైక్ అని చెప్పి నేను ఇన్పుట్ ఇస్తున్నాను. ఇక్కడ option and same photo realistic ఉంది. కావాలంటే మీరు ఇందులో ఆప్షన్స్ కూడా మార్చుకోవచ్చు. బట్ ఫోటో రియలిజంలో మీకు ఇంకొక ఇమేజ్ జనరేట్ చేసి చూపిస్తాను. సో ఈసారి రేషియో మారుస్తున్నాను చూడండి, 1:1 రేషియోలో ఇమేజ్ జనరేట్ చేస్తున్నాను. మీరు కావాలంటే ఆప్షన్స్ కూడా పెంచుకోవచ్చు. ఎట్ ఏ టైం మీరు 2-3 ఇమేజెస్ కావాలని జనరేట్ చేసుకోవచ్చు. నేను 3 ఇమేజ్ సెలెక్ట్ చేసి క్రియేట్ 3 ఇమేజెస్ సెలెక్ట్ చేశాను. సో ఇప్పుడు మీరు 3 ఇమేజెస్ సెలెక్ట్ చేసుకుంటే ఏమవుతుందంటే 3 ఇమేజెస్ జనరేట్ అవుతాయి, మీకు 3 క్రెడిట్స్ కూడా ఖర్చు అయిపోతాయి. మనకైతే ఇమేజెస్ జనరేట్ అయిపోయినాయి. ఇదిగోండి, ఇదొక బైకు, ఒక అందమైన బైక్ అంటే దానికి సంబంధించిన బైక్ ఇమేజ్ వచ్చింది. ఇది ఇంకొక రకమైన ఇమేజ్, ఇంచుమించుగా అదే డిజైన్లో ఉంది, కొంచెం కలర్ మార్చి ఇంకొక బైక్ డిజైన్ ఇది. ఇక్కడైతే పెడల్ కరెక్ట్గానే ఉంది. ఇది చూస్తే మనకి ఇంజిన్ టైప్తో కొంచెం ఎక్కువ గేర్ సిస్టమ్ పెట్టినట్టుగా చూపిస్తుంది ఈ బైక్ ఇమేజ్. మన ఇక్కడ కూడా జస్ట్ డౌన్లోడ్ మీద ప్రెస్ చేస్తే ఈ JPEG ఫార్మాట్లో మనకి ఇమేజ్ అనేది డౌన్లోడ్ అవుతుంది. ఈ బైక్ అయితే బాగా వచ్చింది ఇది. సో ఇది కొంచెం బైక్ సైకిల్ టైప్లో మనకి ఇమేజ్ అయితే జనరేట్ అయింది. సో ఇది కొంచెం హాఫ్ జనరేటెడ్ కింద కనిపిస్తుంది. ఇది ఈ మోటార్ని దీనికి ఎలా ఇన్పుట్ కింద ఇచ్చేసారు తప్పిస్తే దీనికి ఫ్యూయల్ ట్యాంక్ ఈ టైప్లో ఏమీ చూపించట్లేదు. బట్ ఓవరాల్గా ఇమేజెస్ అయితే ఇలా జనరేట్ అయినాయి కదా. ఇలానే ఇప్పుడు మనం ఇంకొక వేరే టైప్లో మన వేరే ఎఫెక్ట్ కొంచెం ఆర్టిస్టిక్ ఈసారి ఇమేజ్ జనరేట్ చేద్దాం. ఒక ఆర్టిస్టిక్ స్టైల్లో ఇమేజ్ ఏమని అడుగుతున్నాను.
అదేమో ఆర్టిస్టిక్లో సెలెక్ట్ చేస్తున్నాను. రేషియో మారుస్తున్నాను. ఈసారి 2:3లో పెడుతున్నాను. ఈసారి 2 ఇమేజెస్ సెలెక్ట్ చేస్తున్నాను. Create 2 images. So దీంట్లో ఉన్న మంచి విషయం ఏంటంటే మనకి ఇమేజెస్ రియల్ టైంలో జనరేట్ చేసుకోవచ్చు. At the same time direct prompt ఇచ్చి హెచ్డి ఇమేజెస్ కావాలంటే జనరేట్ చేసుకోవచ్చు. టెస్ట్ చేసిన వాటిలో ఈ మధ్యకాలంలో టెస్ట్ చేసిన దాంట్లో కొంచెం ఫాస్ట్గా జనరేట్ అవుతుంది ఇమేజెస్. సో ఇప్పుడు చూసాను కదా, నేను ఇచ్చింది అన్ ఆర్టిస్టిక్ స్టైల్ ఇమేజ్ అనగానే మనకు ఆర్టిస్టిక్ స్టైల్లో ఒక ఇమేజ్ జనరేట్ అయింది. ఒక ఫేస్ అంటే ఒక క్యారెక్టర్ సంబంధించిన ఇమేజ్ జనరేట్ అయింది. ఇది ఇంకొక ఇమేజ్ కూడా జనరేట్ అవుతుంది. మీరు గమనిస్తే అదే అమ్మాయి ఫోటో కన్సిస్టెంట్గా ఇమేజ్ జనరేట్ అయింది. సో మన ఒకటే ప్రాంప్ట్ ఇచ్చి రెండు సెలెక్ట్ చేసుకుంటే అదే ఇమేజ్ సంబంధించిన ఫేస్ ఇంకొక ఇమేజ్ కింద వచ్చింది. సో మనకు ఓకే అనుకుంటే కనుక ఈ ఇమేజ్ని ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇంకొక ఎఫెక్ట్ మీకు చూపిస్తాను. ఇక్కడ ఆర్టిస్టిక్ కాకుండా ఎన్ఐఎం కంటెంట్ ఉంది. ఎన్ఐఎం కంటెంట్ కూడా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇచ్చిన ప్రాంప్ట్ ఏంటి చాలా సింపుల్గా ఒక మాన్స్టర్ ఎన్ఐఎం క్యారెక్టర్లో ఒక మాన్స్టర్ని క్రియేట్ చేయమని చెప్పాను. ఈసారి ఒక 4 ఇమేజెస్ సెలెక్ట్ చేస్తున్నాను. Create 4 images. మనకు ఆల్రెడీ ఒక ఇమేజ్ జనరేట్ అయిపోయింది. ఎన్ఐఎం క్యారెక్టర్ సంబంధించిన ఒక ఇమేజ్. నిజంగానే ఏదో ఒక ఎన్ఐఎం కంటెంట్ సంబంధించిన సిరీస్లో ఒక క్యారెక్టర్ లైన్ వచ్చేసింది ఇది. మీరు కావాలంటే ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకుని ఇప్పుడు 93 క్రెడిట్స్ వచ్చినాయి కదా, అంటే ఒక 7 ఇమేజెస్ జనరేట్ అయినట్టు. ఇది ఇంకా అప్డేట్ అవ్వలేదు. ఈ 7 1 2 3 4 5 6 7 ఈ 7 వరకు అప్డేట్ అయినాయి. ఇంక ఈ 4 కూడా జనరేట్ అయిపోయిన తర్వాత ఇది కాస్త 89కి వెళ్ళిపోతుంది అనమాట. ఇంకోటి ఈ విలన్ వచ్చి సేమ్ అదే క్యారెక్టర్ ఒక హీరోయిన్ వెనకాల ఒక విలన్ కింద చూపిస్తుంది చూసారా. ఇది ఇంకొక ఇమేజ్. ఇది ఇంకొక రకమైన మాన్స్టర్ ఇమేజ్. ఫైనల్ గా క్యారెక్టర్ వెనకాల ఇంకొక రాక్షసుడి కింద ఒక మాన్స్టర్ కింద వచ్చింది. సో ఓవరాల్ గా అయితే మనం ఇలాగా మనకు కావాల్సిన హెచ్డీలో ఇమేజెస్ అయితే జనరేట్ చేసుకుంటాం. ఇలా ఫైవర్ వంటి వెబ్సైట్ లోకి వెళ్తాం. మన రిక్వైర్మెంట్స్ ఎవరైతే వాళ్ళ రిక్వైర్మెంట్స్ మ్యాచ్ అవుతున్నాయో వాళ్ళకైతే మన ఇమేజెస్ అయితే సెండ్ చేస్తాం. వాళ్ళు ఇచ్చిన డీల్ మనం ఓకే చేసుకుంటే మన ఇమేజెస్ జనరేట్ చేసుకుని మనీ అయితే ఎర్న్ చేసుకునే అవకాశం ఉంటుంది. రెండోది ఈ టూల్ యూస్ చేసుకుని అయితే మనం రియల్ టైంలో కావాలంటే ఇమేజెస్ జనరేట్ చేసుకోవచ్చు. అదే ఎన్నైనా ఇమేజెస్ జనరేట్ చేసుకోవచ్చు. దానికైతే మీకు క్రెడిట్స్ అనేవి ఏమీ ఖర్చు అవ్వట్లేదు. నాకు బాగా నచ్చిన టూల్ అనమాట. మీరైతే ట్రై చేయండి. మ్యాక్సిమం అనేది మీరు ఈ టూల్స్కి అయితే 100 ఇమేజెస్ వస్తున్నాయి కదా, అది కాకుండా మీరు అయిపోయిన తర్వాత ఇన్ కేస్ 100 క్రెడిట్స్ అయిపోయిన తర్వాత అయితే మీరు రియల్ టైం జనరేషన్లోకి వెళ్ళి ఇమేజెస్ జనరేట్ చేసుకోవచ్చు. అప్పుడైనా సరే మీరు కావాలన్న 100 దానికన్నా ఎక్కువ ఇమేజెస్ జనరేట్ చేసుకుని వితౌట్ కాపీరైట్తో మీరు ఇమేజెస్ అనేది ఈవెన్ మీరు వీడియోస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఈ టూల్ని యూస్ చేసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ రూపంలో చెప్పండి. ఇటువంటి లేటెస్ట్ AI tools content కోసం AI tools Telugu channel subscribe చేసుకోండి.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares. See me right there. But if I lay down and I play dead.